నమస్తే, నేను మీ హరిత. అప్పుల బాధ నుంచి త్వరగా బయటపడడం ఎలా తెలుసుకుందాం. స్టూడియోలో ఉన్నారు result oriented law of attraction coach Viswam Vijay గారు. Viswam Vijay గారిచే నిర్వహించబడే advanced law of attraction class attend అవ్వాలి అనుకుంటే కామెంట్ సెక్షన్ లో ఉన్న గూగుల్ ఫామ్ ని ఫిల్ చేయండి లేదా డిస్ప్లే అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి. విజయ్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి హరిత గారు.
అప్పుల బాధ నుంచి త్వరగా బయటపడేసే మార్గం Law Of Attraction చూపిస్తుందా?
ఎస్, అవునండి. ధర్మో రక్షిత రక్షిత యద్భావం తద్భవతి. అవునండి. అయితే డెప్స్ అంటారు కానీ అసలు డెప్స్ ఎలా క్రియేషన్ అవుతుందో తెలుసా అండి? నెగిటివ్ ఎనర్జీ ఏ పర్సన్లో అయితే నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుందో ఆ పర్సన్ అదే ఆకర్షించుకుంటాడు. మన సబ్జెక్ట్లో ఏంటంటే మేడం, ఎవ్రీథింగ్ is energy అని. ఎనర్జీ is vibrating. Vibrate దానికి ప్రతి దానికి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఏ ఫ్రీక్వెన్సీ ఉంటే ఆ ఫ్రీక్వెన్సీ ఆకర్షించుకుంటారు. డెప్స్ అనేవారు లో ఫ్రీక్వెన్సీలో ఉంటారు, వారు దానివల్ల లోన్ ఆకర్షించుకుంటారు. ఎప్పుడైతే వాళ్ళ ఎనర్జీ లెవెల్ పెరుగుతుందో అప్పుడు పాజిటివ్ థింకింగ్, పాజిటివ్ యాటిట్యూడ్తో వాళ్ళకు Money వస్తుంది. ఎవరికైతే Money కావాలని కోరుకుంటున్నారో అందరూ కూడా కామెంట్ సెక్షన్లో Money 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 అని ఎంట్రీ చేయండి. సో లాస్ట్ బ్యాచ్లో కూడా ఒక అతను Money Money ఎంట్రీ చేసి మా క్లాస్లోకి వచ్చాడు మేడం. వారికి ఉన్నటువంటి డెప్స్ను చాలా ఫాస్ట్ కూడా చూడండి, 10 డెప్స్ ఉంటే 1 డెప్స్ ఆల్రెడీ క్లియర్ చేశాడు. ఎలా జరిగిందంటే ఒక మ్యాజిక్ ఏ విధంగా జరిగిందంటే నేను చెప్పేది ఏమిటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా మంది ఏం చేస్తారంటే డెప్ట్ చేశాను ఒక అపరాధ భావంతో ఉండిపోతారండి. గుర్తుంచుకోండి, మీరు గిల్టీ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గిల్టీ లేదు వదిలిపెట్టాడు. ఎందుకంటే ఏ రాష్ట్రానికైనా దేశానికైనా చూడండి మేడం, అప్పులేని రాష్ట్రం ఏమైనా ఉందా మేడం చెప్పండి? లేదు. పోనీ దేశం ఉందంటే లేదు. 99% ఆఫ్ the కంట్రీస్కి డెప్స్ ఉన్నాయి, 99% ఆఫ్ the స్టేట్స్కు డెప్స్ ఉన్నాయి. బట్ ఒకటి ఏంటంటే అభివృద్ధి చెందుతున్న దేశంలో తెచ్చుకుంటారు. ఇక్కడ చూడండి, గుడ్ డెప్ట్ ఉంటుంది, బ్యాడ్ డెప్ట్ ఉంటుంది. ఇల్లు కట్టుకుంటారు, అది గుడ్ డెప్టా బ్యాడ్ డెప్టా మేడం? ఇల్లు కట్టుకునేది మంచిదే.
మంచిదేగా,
సో మంచి డెప్ట్ చేయొచ్చు. ఇప్పుడు పిల్లల ఎడ్యుకేషన్ లోన్ ఉంది, అది మంచిదా కాదా?
మంచిది.
మంచిదే. సో ఒకటి గుర్తుంచుకోండి, అసలు చేయొచ్చు, కానీ ఆడంబరాలకు పోయి చేస్తుంటారు కొంతమంది, అక్కడ అవసరం లేదు అది.
అవసరానికి అప్పు చేయొచ్చు.
సో పోనీ అది తెచ్చుకుంటారు, దాన్ని వాడరు. చాలా మంది ఏంటంటే చూడండి, అనవసరమైన వస్తువులు ఎప్పుడైతే మీరు తెచ్చుకుంటారో అవసరమైన వస్తువులు అమ్ముకోవాల్సి వస్తుంటారు. వారెన్ బఫెట్ నేను చెప్పింది కాదు, అనవసరమైన వస్తువులు మీ ఇంటికి తెచ్చుకుంటే అవసరమైన వస్తువులు మీరు అమ్ముకోవాల్సి వస్తుందట. అందుకోసం ముందు ఇది అవసరమా అనవసరమా ఒకసారి చెక్ చేసుకోండి. అవసరమైతే పెట్టుకోండి, పర్వాలేదు. పిల్లల ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్, మీ స్కిల్స్ని అప్డేట్ చేసుకోవాలి ఇంపార్టెంట్, మీ నాలెడ్జ్ని పెంచుకోవాలి, డబ్బును ఎలా సంపాదించాలో నేర్చుకోవాలనుకున్నా దాన్ని పెట్టుకోండి, పర్వాలేదు. స్టడీస్కి పెట్టుకోవచ్చు. ఫస్ట్ వారు చూడాల్సింది అలా డెప్స్ పై కాకుండా సంపద వైపును దృష్టి నిలపాలి. అంటే ఆర్థిక స్వేచ్ఛ వైపు వాళ్ళ మనసుని ఫోకస్ పెట్టాలి. ఎప్పుడైతే డెప్స్ ఉన్నాయని చెప్పి బాధపడకుండా కూర్చుంటే డెప్ట్ ఏమైనా క్లియర్ అవుద్దండి? కాదు కదా.
కాదు.
సో ఎందుకోసం ఏదైనా ఒక ప్రొడక్ట్ లేదా సర్వీసెస్ ఎంచుకోండి. క్వాంటిటీ ఆఫ్ the people, ఎక్కువ మెంబర్స్ మీ ప్రొడక్ట్ లేదా సర్వీసెస్ రీచ్ అయ్యే విధంగా ట్రై చేస్తున్నాను. ఆటోమేటిక్గా Money అనేది బై ప్రొడక్ట్ అండి. మీరు ఎంత సర్వీస్ ఇస్తే అంత Money వస్తుంది. అయితే డెప్ట్ అనేది ఒక నెగిటివ్ ఎనర్జీ కదా మేడం. ఫస్ట్ నేను ఏమంటానంటే ఆ నెగిటివ్ సంబంధించిన మీకు ఎమోషన్స్ ఎక్కువ ఉన్నాయి మీ లోపల, అంటే ఫెయిల్యూర్స్ చాలా ఎదురయ్యాయి మేడం, అవన్నీ ఎమోషన్స్ స్ట్రక్ అయిపోయాయి మీ బాడీలో, వాటి వల్ల కూడా డెప్స్ పడిపోతాయి. అందుకోసమే ఒక బ్లాక్ పేపర్ తీసుకోండి, బ్లాక్ పెన్ తీసుకోండి. దాంతో ఏం చేయాలంటే మీరు చిన్నప్పటి నుంచి కోరుకున్న నెగిటివ్ ఎమోషన్స్ ఎన్నెన్నో ఉంటాయి. చిన్నప్పుడు మీరు సంబంధించిన బాధాకరణ సందర్భాలు ఉంటాయి, ఎవరో మిమ్మల్ని విమర్శించిన వాళ్ళు ఉంటారు, మిమ్మల్ని వ్యతిరేకించిన వాళ్ళు ఉంటారు, మిమ్మల్ని ఈడియట్ అంటారు, ఓకే మీకు ఏం పని రాదని చెప్పిన వాళ్ళు ఎంతో మంది ఉంటారు. వారు చెప్పినటువంటి అన్నీ కూడా రాయండి, లేదా మీకు ఏదైతే బలహీనతలు ఉంటాయి అవన్నీ రాయండి ఒక బ్లాక్ పేపర్ పైన బ్లాక్ పెన్తో. దాన్ని కాల్ చేయండి. ఎందుకు నేను ఇట్లా అంటున్నానంటే ఏదైతే నెగిటివ్ ఎనర్జీ మీ లోపల ఉందో దాన్ని ఆకర్షించుకుంటారు. First negative energy, negative thoughts, over thinking బాగా చేస్తున్నారు. డిప్రెషన్ సంబంధించిన ఆలోచనలు పదే పదే వస్తున్నాయి. ఒక బ్లాక్ పేపర్ పైన బ్లాక్ పెన్తో రాయండి, రాసేసి కాల్చండి.
ఎందుకు బ్లాకే వాడమంటున్నారు?
అవి ఏంటి బ్లాక్ is ఎస్, అది మనకు రావాల్సిన వాటి కోసం అది రాయాల్సి మేడం.
మామూలుగా మీరు ఎల్లో కానీ రెడ్ కానీ ఆ కలర్స్ చెప్తారు కదా.
ఇది మనకు వద్దు, మనకు వద్దు అనుకునే దాన్ని బ్లాక్ పేపర్ బ్లాక్ పెన్తో ఎందుకు రాయమంటారంటే ఇది observation. Black body is observing energy. So black అనే పేపర్ నెగిటివ్ ఎనర్జీని బాగా లాగేస్తుంది. అది లాగేసి రాసిన తర్వాత కాల్ చేస్తారు మీరు. ఎప్పుడైతే అది కాలుస్తున్నారో మీ భావన అంతా కూడా అది వెళ్ళిపోతున్నట్టు భావించండి. తర్వాత కళ్ళుప్పు ఉంటుంది కదా, కళ్ళుప్పుతో తలస్నానం చేయండి. చేసిన తర్వాత ఎస్, కళ్ళు దొడ్డుప్పు, ఎందుకంటే ఆరా క్లెన్సింగ్ అయిపోవాలి మేడం.
దొడ్డుప్పు అంటారు.
మీ చుట్టుపక్కల ఆరా క్లెన్సింగ్ అయితేనే నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతానే డెప్స్ కూడా క్లియర్ అయిపోతాయి. మంచి థాట్స్ని కలిగి ఉండండి, మంచి ఫ్రెండ్స్, ఎన్విరాన్మెంట్ కూడా మంచి చూసుకోండి. సో నెగిటివ్ ఎన్విరాన్మెంట్లో ఉంటే మీరు గ్రోత్ అవ్వలేరు మేడం. ఫస్ట్ పాజిటివ్ ఎన్విరాన్మెంట్ చూసుకోండి. సో దాని తర్వాత మీకు ఎలా కావాలో, లైఫ్ ఎలా ఉండాలో ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు కృతజ్ఞత తెలియజేయండి. అట్లీస్ట్ పడుకునే ముందు 108 వాటికి కృతజ్ఞతలు, గ్రాటిట్యూడ్ తెలియజేసి పడుకోండి. ఎందుకు మరి సార్ రాత్రి పడుకునే ముందు గ్రాటిట్యూడ్ చేస్తే డెప్స్ ఎందుకు క్లియర్ అవుతాయి? డెప్ట్ is a negative energy, gratitude is a positive energy. ఇది ఉన్న కాడ ఇది ఉండదు, ఇది ఉన్న కాడ అది ఉండదు. అంటే చీకటి ఉన్న కాడ వెలుతురు ఉండదు, వెలుతురు ఉన్న కాడ చీకటి ఉండదు. సో మన థింకింగ్ ప్యాటర్న్ మారిపోవాలి. ఇక్కడ మనం స్లైడ్లో కనుక చూసినట్టయితే హరిత గారు ఏముంది చూసినట్టయితే మేధస్సుతో పనిచేయండి, కష్టంగా కాదు. చాలామంది డెప్ట్ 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 అని ఎట్లా ఉంటారంటే, ఎస్ ఫస్ట్ పర్సన్ చూడండి ఎలా లాగుతున్నాడు, ఎలా ఒక వస్తువు ఉంది, తను ఏం చేస్తాడు, బాగా గట్టిగా లాగుతున్నాడు, అదేమవుతుంది మేడం, మూవ్ అవ్వట్లేదు.
స్మార్ట్ వర్క్ అంటారు దాన్నే.
పోనీ సెకండ్ పర్సన్ అదే పర్సన్ ఇటు వచ్చి ఇటు వచ్చి నెడుతున్నాడు, అయినా వెళ్ళట్లేదు.
అవును.
కానీ చూడండి అదే పర్సన్ ఇంకొకటి ఏం చేశాడు, కింద ఏం చేశాడు, చక్రాలను పెట్టాడు. ఇప్పుడు ఏంటి, ఈజీగా ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కు.
Smart work.
అంటే ఇక్కడ చేయాల్సిందే లేదంటే వర్క్ స్మార్ట్ not hard. చాలామంది కష్టంగా పడండి, కష్టపడండి, కష్టపడితే కష్టమే వస్తుందండి, ఏం రాదు, డబ్బులు రావు. ఒకటి చూడండి మేడం, ఇక్కడ చూడాలంటే ఎంటర్ప్రెన్యూర్గా ఆలోచించండి. ఒక వ్యక్తి లేబర్గా మార్నింగ్ 9 to 5గా బాగా ఇక్కడ నుంచి చూడండి, ఒకరిని ఎప్పుడూ తక్కువ చేసి చూడండి మేడం. బట్ మీరు చేస్తున్న పని ఏంటో ఒకసారి చెక్ చేసుకోండి. 9 to 5 చేస్తారు, ఏం చేస్తున్నారు మీరు అసలు? స్మార్ట్గా చేస్తున్నారా లేదా హార్డ్ వర్క్ చేస్తున్నారా? హార్డ్ వర్క్ చేస్తే ఎప్పుడు కూడా రిజల్ట్స్ రావు మేడం. స్మార్ట్ వర్క్ చేయాలి. 10 గంటల పనిని నువ్వు 1 గంటలో ఎలా కంప్లీట్ చేయగలవు? స్టూడెంట్స్ కూడా అంతే, 4 గంటలు చదివే సబ్జెక్ట్ నేను 1 అవర్లో ఎలా చదవగలను? సో ఎప్పుడు కూడా ఆ విధంగా నువ్వు ఆలోచించగలిగితే నీకు ఎక్సలెంట్ రిజల్ట్స్. అందుకోసమే నేను మెమొరీ ట్రైనింగ్ కూడా చేస్తుంటాను చిన్నపిల్లలకు. చెప్పేది ఒకటే అండి, ఏంటంటే మీరు ఎలా ఆలోచిస్తే ఆ విధంగానే మీ జీవితం తయారైపోతుంది. Think smart. మీకు కావాల్సిన దానిపై మీరు ఫోకస్ పెట్టండి. ఎప్పుడైతే డెప్స్ ఎక్కువ వస్తే డెప్స్ పై కాదు, ఒక పేపర్ తీసుకోండి, ప్రశాంతంగా ఒక నైట్ పడుకున్నది ఒక పేపర్ తీసుకోండి. నేను ఏం చేయాలి అంటే ఎందుకు డెప్ట్ వస్తాయంటే వారితో వారు టైం గడపరు మేడం. ఎంతసేపు ఏదో ఒక ఎంగేజ్మెంట్, ఫోన్లో చూడడము, టీవీ చూడడము, అనవసర విషయాల గురించి థర్డ్ పర్సన్ గురించి మాట్లాడుకోవడము, ప్రపంచంలో అందరి విషయాలు ఇతనికే కావాలి. సో ఈ అన్ని విషయాలు నీకు ఎందుకు నాయనా? అన్ని రాజకీయాలు కావాలి, సినిమా రంగం కావాలి. సినిమా రిలీజ్ అయితే ఈయన ముందు పోయి టికెట్ కొనుక్కుంటాడు. అంటే చూడండి, ఉండొచ్చు, ఫ్యాన్ ఉండొచ్చు, ఒక పర్సన్కి అభిమానించవచ్చు, అది ఆనందాన్ని ఇవ్వచ్చు.
అది ఆనందాన్ని ఇస్తుంది కదా.
బట్ దానికంటే ముఖ్యంగా ఏది ముఖ్యం చూడండి, నీకు self love is most important. నీ పట్ల నువ్వు ఫస్ట్ శ్రద్ధను వహించిన తర్వాత నువ్వు చూడు, నేను చూడమనట్లేదు, నెక్స్ట్ వీక్ కూడా చూడొచ్చు, ఆ నెక్స్ట్ వీక్ కూడా చూడొచ్చు. బట్ నేనేమంటానంటే ఫస్ట్ డేనే వెళ్ళి నువ్వు చూసి ఎందుకు అంత నీకు అంత ఆతృత ఎందుకు? ఫస్ట్ నీ గురించి నువ్వు ఆలోచించుకో. ఫ్యాన్స్ వాళ్ళు, సెలబ్రిటీస్ ఎవరైనా సరే గుర్తుంచుకోండి, మీ లైఫ్ బాగుండాలంటే ఫస్ట్ మీ గురించి ఆలోచించండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ గురించి ఆలోచించండి, తర్వాతే సెకండ్ ఆ తర్వాత సమాజం గురించి, సొసైటీ గురించి ఆలోచించండి. ఫస్ట్ నీ గురించి నువ్వు ఆలోచించకుండా నువ్వు ఫస్ట్ ఇన్ని డెప్స్ ఉన్నాయి పక్కే పెట్టుకొని దేని గురించి ఆలోచించడం ఎందుకు? ఫస్ట్ నీ గురించి ఆలోచించుకొని సెల్ఫ్ లవ్ అనేది ఉండాలి మేడం. ఎప్పుడైతే మన పట్ల మనకు ప్రేమతత్వం పెరుగుతుంటుందో Money అనేది ఫ్లో అవుతుంది. మనల్ని మనం విమర్శించుకున్నా, మనల్ని మనం వ్యతిరేకించుకున్నా అక్కడ డబ్బులు రావు madam. First love yourself. నువ్వు ఏదైతే ఇష్టపడతావో, దేన్నైతే ప్రేమిస్తావో ఫస్ట్ దాన్నే చేయి, పనిగా చేసుకో. లేదా ఏదైతే చేస్తున్నావో దాన్నే ఇష్టపడు. అంతేగాని ఇష్టం లేని పనిని ఎన్ని రోజులు చేసినా అక్కడ ఎటువంటి ఉపయోగం అయితే రాదు. ఫస్ట్ క్లారిటీగా ఉండు. ఫస్ట్ నీకు జాబ్ చేయాలనిపిస్తే చేయి, కొన్ని రోజులు చేయి, బట్ డబ్బు సంపాదించిన తర్వాత
మీ క్లాసెస్లో ఇలాంటివన్నీ చెప్తారా? మనిషి ఏ విధంగా ఉండాలి, ఎలాంటి ఆలోచనలతో ఉండాలి, డబ్బు ఎలా సంపాదించాలి, త్వరగా ఎలా పైకి ఎదగాలి, ఇలాంటివన్నీ ఉంటాయా?
ఎస్, అవును మేడం.
అటెండ్ అవ్వడం ఎలా?
ఎస్, దీనికోసం గూగుల్ ఫామ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఓకే, కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ ఉంది. ఆ గూగుల్ ఫామ్ ఫిల్అప్ చేసిన వెంటనే మీకు అక్కడే వాట్సాప్ లింక్ వస్తుంది. ఆ వాట్సాప్లో మీరు క్లాస్లో జాయిన్ అవ్వచ్చు. ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ ఉంటే మా టీం మెంబర్స్ కాల్ చేస్తే వారు కూడా మీకు హెల్ప్ చేస్తారండి. సో క్లాస్లో జాయిన్ అయిన తర్వాత వాళ్ళ లైఫ్ అనేది మొత్తం క్లాస్ జాయిన్ అవ్వక ముందు ఒక లెక్క ఉంటుంది, క్లాస్ తర్వాత ఒక వాళ్ళ లైఫ్ మొత్తం మారిపోతుంది.
మంచి మార్పు కావాలి అంటే ఖచ్చితంగా Law Of Attraction గురించి తెలియాలి, మీ క్లాసెస్కి అటెండ్ అవ్వాలి అంటారు.
ఎస్, అవునండి.
Thank you Vijay గారు. Viswam Vijay గారి ఆన్లైన్ క్లాసెస్ మీరు అటెండ్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. చూస్తూనే ఉండండి Suman TV.
Thank you so much. Survey జన సుఖినో భవంతు, సమస్త లోక సుఖినో భవంతు.
సార్, ఫైనాన్షియల్‌గా కొంచెం ఇబ్బందిలో ఉండింటి సార్ నేను. నవంబర్, అక్టోబర్ నుంచి నాకు డబ్బులు రావాల్సి ఉండిండే. అయితే మీ క్లాస్ విన్న 1 మంత్ లోపే వచ్చినాయి సార్ నాకవి. క్లాస్ వినబట్టి కూడా 2-3 మంత్స్ అవుతుంది సార్. ఇంకా కంటిన్యూ చేయాలనుంది. రీసెంట్‌గా సార్ 15 డేస్ అవుతుంది నాకు ప్రమోషన్ కూడా వచ్చింది సార్. మా బ్యాచ్‌లో ప్రమోషన్ వచ్చిన సింగిల్ వుమెన్‌ని నేనే సార్ మెరిట్ ప్రకారంగా. అన్నీ కూడా కలిసొచ్చినాయి సార్. ఈ విశ్వం నాకు మీరు గురువుగా దొరికినందుకు, విశ్వం క్లాసెస్ నేను వింటున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలు సార్. చాలా రుణ